ఇవి ఒక లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. ఎంతనా ఇవి?
ఆయనేను.
ఆయననా? నా ఎంత చెప్తున్నా? 21,000 అయితే జత చెప్తున్నారండి. జత పొట్టేళ్ళు 21,000, 21,000 జోడి. ఎన్ని కేజీలు పడచ్చునా మాంసపరంగా?
15 కూడా.
ఎన్ని కేజీలు వస్తాయా?
16 17 పైనే.
అవునా?
అవును.
21,000 చెప్తున్నారు, 16-17 కేజీలు మాంసపరంగా. లాస్ట్ ఇచ్చేది
లాట్ ఇచ్చేది 20.5.
సగం తీసేసి ఇస్తారా? 20,500 లాస్ట్.
అవును.
దానికన్నా తగ్గదా?
తగ్గదు తగ్గదు,
19.5 కదా?
ఏడైతుంది కాదు.
ఎట్లా అడిగినారా?
వాళ్ళేం అడుగుతున్నారు, అయ్యో వాళ్ళు 20 కాడికి అడుగుతున్నారు, మేము ఏమన్నాం.
20.5 కాడికి మీరున్నారా?
అవును.
రైట్ రైట్ పెద్ద రైట్, thanks. దా వచ్చినా పెద్ద.